ఖచ్చితంగా సాఫ్ట్వేర్ డౌన్లోడ్ చేయండి. చేసి కిందికి రా, కిందికి రా అంటావు నన్ను. లంచగొడక, చెప్పు తీసుకో. నీ బతుకు లంచగొడక. ఏమనుకుంటున్నారా? సిగ్గు లేదా నీకు? సిగ్గు. నైట్ తొమ్మిది నలభై ఐదుకి నేను కలెక్టర్ సార్ దగ్గర పోతా. నేను రోడ్డు మీద గుర్చోపోతా చూడు. నేను ఎంతనే గుర్తురా వాడుకో లంచగొడక. ఎట్లా కనిపిస్తున్నా? తెల్లదాన్ని నిద్ర పోలేదండి వల్ల లంచగొడక. నువ్వు నువ్వు మనిషి కాదు. నువ్వు అన్న చాలు, నేనన్న చాలు. చూడు, నువ్వు నా పక్క చూడు. నీ చచ్చే నీ పేరు చావు చూడు.
అరే, ఆమెకు రాత్రి బీపీ లో అయింది, చెప్పలేగా చెప్పాలా?
నీ పేరు నీ పేరు రాసి చేస్తాను నేను ఇప్పుడు. ఉమెన్ కమిషనర్ పెట్టి చూడు అంతే. నేను చస్తా, నీ పేరు రాసే చేస్తాను నేను. నా పేరు మైతా, నేను గొట్టిపర్తి ఏఈఓని. గత సంవత్సరంగా నేను ఇక్కడ తుంగతుర్తి మండలం గొట్టిపర్తిలో వర్క్ చేయడం జరుగుతుంది. నిన్న సాయంత్రం నైటు తొమ్మిది నలభై ఐదుకి ఏవో సార్ నాకు కాల్ చేయడం జరిగింది. పదే పదే కిందికి రండి అమ్మా, నేను సూర్యాపేటలోనే ఉన్నా, కిందికి రండి అని అనడం జరిగింది. ఫుల్గా తాగేసి నాకు అట్లా ఫోన్ చేసినప్పుడు నాకు చాలా భయం వేసింది. మళ్ళీ దాని తర్వాత కూడా సారు ఆ, నేను సూర్యాపేటలోనే ఉన్నా, పడుకున్నావని మెసేజ్ చేయడం జరిగింది. పది ఇరవై ఎనిమిదికి అట్లా మెసేజ్ చేయడం జరిగింది. నాకు ఇంకా బాగా షివరింగ్ వచ్చేసి యాంగ్జైటీ వచ్చి నేను నా బాడీ అంతా చల్లగా అయిపోయి నేను మెంటల్ గా డిప్రెషన్ అయిపోయాను. నేను మా ఫ్రెండ్స్ అయినా సాయిరాజ్ కను ఇంకా ఆ, బాలాజీ సార్కి ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళిద్దరూ రెస్పాండ్ అయ్యి ఇట్లా కరెక్ట్ కాదు సార్ అని మెసేజ్ మెసేజ్ చేసిరు. ఫోన్ ఫోన్ చేసినప్పుడు కూడా వాళ్ళు ఏమన్నారంటే, ఆ సార్ కూడా మళ్ళీ ఫోన్ చేసి ఏ వాళ్ళతో చెప్పి నాకు దమ్కా ఇప్పిస్తున్నావా అని అని మాట్లాడడం జరిగింది. మళ్ళీ మా బ్రదర్ కాల్ చేసినప్పుడు కూడా నీ పిల్ల అయితే చెప్పు లైట్ తీసుకుంటా అని అనడం జరిగింది. నన్ను కిందికి ఏ ఉద్దేశంతో పిలిచిండు, నాకు నీకు వన్ మినిట్ కూడా అంటే వన్ పర్సెంట్ కూడా ఛాన్స్ లేదా కిందికి రావడానికి, కిందికి రా కిందికి రా అని పదే పదే సతాయించిండు. అసలు అది నేను చెప్తున్నాను కదా, అది అసలు ఏ అంటే దురుద్దేశంతోనే, తాగిన మైకంలో దురుద్దేశంతోనే సార్ కిందికి రమ్మనడం జరిగింది. నేను హండ్రెడ్ కు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. అంటే దిర్శనపల్లి క్లస్టర్ మౌనిక మేడానికి కూడా నాకంటే ఐదు నిమిషాల ముందు ఫోన్ చేసి మేడంతో కూడా ఇట్లనే మాట్లాడడం జరిగిందంట. మేడం కూడా ఆ హ్యూమన్ రైట్స్ వాళ్ళకి చెప్పింది. మేడం కూడా చాలా అంటే చాలా బాధపడుతుంది. ఇట్లా ఇద్దరు ముగ్గురు ఏవోలు కలిసి తాగి ఏవోలకు ఫోన్లు చేసి, మురళీ సార్ కూడా ఉన్నారని ఇప్పుడు మా ఏవో సార్ చెప్తున్నారు. ఇట్లా ఏవోలందరూ కలిసి తాగి ఏవోలను హెరాస్ చేయడం అనేది అస్సలు మంచి విషయం కాదు. ఇది అసలు దీనికి న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను.